హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel VeSa Kitchen and Vlogs. ఈరోజు మన ఛానల్లో
చాలామంది ఎంతగానో ఇష్టపడి తినే బ్రేక్ఫాస్ట్ రెసిపీ హోటల్ స్టైల్ poori మరియు కర్రీని సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది చూపించబోతున్నాను. చాలామంది poori curry అంటే ఇష్టపడి తింటుంటారు కదా, అయితే poori ఇంట్లో చేసుకోవడం కొంతమందికి వస్తుంది, అలాగే కొంతమందికి రాకపోవచ్చు. కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. హోటల్ స్టైల్లో poori అనేది పొంగుతూ క్రిస్పీగా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయి. ఈ పూరీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 కప్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవాలి. అలాగే poori అనేది క్రిస్పీగా ఫ్లఫీగా ఎక్కువసేపు ఉండడం కోసం ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పిండిలోకి టేస్ట్కి సరిపడగా సాల్ట్, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ కూడా వేసుకుని ఒకసారి పిండిలో అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని మరీ పలుచగా కాకుండా అలానే మరీ గట్టిగా కాకుండా, ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది కాస్త గట్టిగా ఉండేలాగా ఈ విధంగా మిక్స్ చేసుకుని ఇలా మిక్స్ చేసుకున్న పిండిని కాసేపు పక్కన పెట్టి అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఈ పిండి అనేది నానేలోపు పూరీలోకి మంచి టేస్ట్నిచ్చే కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చూద్దాం. ఈ poori కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇక్కడ నేను 3 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలు, 7-8 పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ క్యారెట్, ఒక మీడియం సైజ్ ఆలు, అలాగే ఒక మీడియం సైజులో టమాటోని కూడా తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న విధంగా టమాటోని, ఆనియన్స్ని అలాగే పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకోవాలి. అదేవిధంగా క్యారెట్ని, ఆలుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులోకి పోపు వేసుకోవడం కోసం 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు మినపగుళ్ళు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, మంచి ఫ్లేవర్ కోసం కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుని పోపు అనేది లైట్గా కలర్ చేంజ్ అయ్యి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీలోకి మంచి కలర్ని యాడ్ చేయడం కోసం పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడగా 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కలు అనేది లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేది మరీ ఎక్కువగా మగ్గిపోవాల్సిన అవసరం లేదు. లైట్గా ఉల్లిపాయ ముక్కలు అనేది మగ్గిన తర్వాత ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకుని కలుపుకుంటూ 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. 1 నిమిషం పాటు క్యారెట్ ముక్కలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఆలూను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కడాయి మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే 2-3 నిమిషాల పాటు మనం వేసిన వెజిటేబుల్స్ అన్నీ లైట్గా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత కడాయి మీద మూత తీసి ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని మళ్ళీ కడాయి మీద మూత పెట్టి ఇంకొక 2-3 నిమిషాల పాటు టమాటోలు కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం వేసుకున్న వాటర్ అనేది కాస్త దగ్గర పడి వెజిటేబుల్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యి బాగా ఉడికేలోపు ఇప్పుడు ఒక చిన్న మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని బాగా స్మూత్గా ఎక్కడ ఉండలనేది లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి కర్రీ అనేది ఎంతవరకు వచ్చింది అనేది చూసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు ఆలు అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత 2-3 నిమిషాల పాటు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే కర్రీని బాగా ఉడికించుకున్న తర్వాత మంచి ఫ్లేవర్ కోసం ఇందులోకి కొద్దిగా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కర్రీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, poori curry అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు పూరీని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా మనం కలిపి పెట్టుకున్న పిండిని తీసుకుని ఇంకొకసారి ఒక నిమిషం పాటు పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీరు మీకు నచ్చిన సైజులో poori అనేది ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా అన్ని బాల్స్ని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని ఇప్పుడు వీటిని ఒత్తుకోవడం కోసం ఒక చపాతీ బల్ల తీసుకుని దాని మీద కొద్ది కొద్దిగా ఆయిల్ని వేసుకుంటూ ఒక్కొక్క బాల్ని తీసుకుని పూరీలాగా ఒత్తుకోవాలి. ఇక్కడ పిండితో poori చేసుకున్నట్టయితే మీరు డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్లో పిండి అనేది పడి అంత పర్ఫెక్ట్గా poori అనేది రాదు. కాబట్టి ఈ విధంగా ఆయిల్తో పూరీలను చేసుకుంటే ఆయిల్ అనేది నీట్గా ఉంటుంది, అలాగే పూరీలు కూడా చాలా బాగా వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఒత్తుకునే పూరీలు అనేది మరీ పల్చగా కాకుండా లైట్గా థిక్గా ఉండేలాగా రోల్ చేసుకుంటే పూరీలు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. ఈ విధంగా పూరీలన్నింటినీ ఒత్తుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని బాగా హీట్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి వేసుకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ ఉన్నట్లయితే పూరీలు అనేది పొంగుతూ చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగుతుందో. ఇలా ఒక సైడు poori అనేది పొంగిన తర్వాత వెనక సైడ్కి టర్న్ చేసుకుని రెండు సైడ్లు లైట్గా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఏదైనా టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా కనుక ఉన్నట్లయితే ఆయిల్ అనేది పీల్చుకుంటుంది. ఇదే విధంగా పూరీలన్నింటినీ ఫ్రై చేసుకుని ఎక్సెస్ ఆయిల్ కోసం టిష్యూ పేపర్ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. చూస్తున్నారు కదా, పూరీలు అనేది క్రిస్పీగా ఎంత ప్లఫీగా పర్ఫెక్ట్గా వచ్చాయో.
ఈసారి మీరు కూడా ఈ విధంగా అందరికీ నచ్చే poori కర్రీని బయట హోటల్కి వెళ్ళే అవసరం లేకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చింది అనేది మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా క్లిక్ చేసుకుంటే నేను ఎలాంటి వీడియోస్ పోస్ట్ చేసినా వాటి నోటిఫికేషన్స్ అనేది మీకు మిస్ అవ్వకుండా వస్తాయి.